Hi friends, welcome to our channel #Tanvi Riaan. ఈరోజు నేను డబుల్ ఎగ్ చికెన్ నూడిల్స్ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. దీనికి నేను యూస్ చేస్తుంది హక్కా నూడిల్స్ అండి. హక్కా నూడిల్స్ 8X. ఇది 250 గ్రామ్స్ బోన్లెస్ చికెన్. ఆ బోన్లెస్ చికెన్ని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంకా carrot, capsicum, salt, pepper, red chilli powder, noodles masala and dhania powder. దీంట్లో నేను ఏ సాసెస్ కూడా యూస్ చేయట్లేదండి, ఎందుకంటే సాసెస్ హెల్త్కి మంచివి కావు. మెయిన్లీ ఇది మా ఇంట్లో కిడ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి మీరు కూడా మ్యాక్సిమం సాసెస్ అవాయిడ్ చేయండి. ఇక్కడ మనము బౌల్ తీసుకొని వాటర్ బాయిల్ చేయాలండి. వాటర్ బాయిల్ చేసి దాంట్లో కొంచెం మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలి, సో that ఇది స్టిక్కీ కాకుండా ఉంటుంది. ఇక్కడ వాటర్ ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది కదండి. సో ఇక్కడ మనము ఈ నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. నూడిల్స్ని బ్రేక్ చేయకుండా యాడ్ చేసుకోవాలి. సో నూడిల్స్ కుక్ అవుతున్నాయండి. ఇది మనకి ఆల్మోస్ట్ ఒక 70 to 80% cook కావాలి. అవి నూడిల్స్ బాయిల్ అయ్యే వరకు ఇక్కడ మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ని నీట్గా రన్నింగ్ వాటర్లో వాష్ చేయాలి. మ్యారినేట్ కోసం లైట్గా turmeric powder, ginger garlic paste, 1 tablespoon salt, chilli powder, dhania powder, pepper powder. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇది మ్యారినేట్ చేసిన దాన్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇక్కడ మన నూడిల్స్ కుక్ అవుతున్నాయండి. దీన్ని మనం ఇట్లా చూడాలి, కట్ అవుతుంది. ఇంకొక కొంచెం కుక్ కావాలి ఇది. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేయాలి. ఇది మ్యారినేట్ అయినాక ఫ్రిడ్జ్లో నుంచి తీసి మనం ఇది ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. డిప్. ఈ మ్యారినేట్ అయిన చికెన్ ఒక 10 మినిట్స్ కుక్ కావాలండి. మీన్ వైల్ ఇక్కడ మనకి నూడిల్స్ కూడా బాయిల్ అయితే కుక్ అయిపోయింది. దీన్ని మనం బ్రేక్ అవుతుందా లేదా అని చూడాలి. ఓకే, ఇది బ్రేక్ అయిపోయింది. సో that మన నూడిల్స్ కుక్ అయిపోయింది. దీన్ని మనం ఇంకా స్ట్రెయిన్ చేసుకోవాలి. అక్కడ ఈ వాటర్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి.
ఇక్కడ మనము వాటర్ని కంప్లీట్గా స్ట్రెయిన్ చేసుకున్నాక ఈ నూడిల్స్ని మనము రన్నింగ్ వాటర్లో వాష్ చేయాలండి. ఇట్లా రన్నింగ్ వాటర్లో వాష్ చేయడం వల్ల ఈ నూడిల్స్ అనేది స్టిక్ కావు, స్టిక్కీగా ఉండవు. కోల్డ్ వాటర్లో ఆ స్టిక్కీనెస్ అనేది పోతుంది. ఇక్కడ మన చికెన్ కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని మనం సైడ్ ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 2 ఎగ్స్ బీట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో క్యారెట్స్, క్యాప్సికమ్ యాడ్ చేసాను. దీంట్లో నూడిల్స్ యాడ్ చేయాలి. సో ఇక్కడ దీంట్లో మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిలింగ్ వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి మన టేస్ట్కి, మన రిక్వైర్మెంట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిల్లీ పౌడర్, ధనియా powder, noodles masala, pepper powder. So దీంట్లో మనం ఫ్రై చేసిన చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. సో మన double egg chicken noodles prepare అయిపోయిందండి. దీన్ని మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. సో మన నూడిల్స్ ఇక్కడ double egg chicken noodles prepare అయిపోయిందండి. ఇక్కడ ఇందులో నేను ఏ సాస్ కూడా యూస్ చేయలేదు. So it is completely healthy for kids. Please like, share and subscribe to our channel #Tanvi Riaan. Thank you అండి. Thanks.